చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చినటువంటి మరో హామీని అమలు చేసే తేదీని ప్రకటించారు. అయితే ఇది ప్రభుత్వం మీద ఇప్పటికిప్పుడు బర్డెన్ పడేది అయితే కాదు, ఇప్పటికిప్పుడైతే అదే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం. సో ఆ హామీని ప్రకటించారు. అయితే ఇక్కడ ఈ హామీని ప్రకటించే క్రమంలో చంద్రబాబు సర్కార్ ఏమంటారు, సోషల్ మీడియాలో కాసింత ట్రోలింగ్ ఎదుర్కొంటూ ఉన్నారు. అది ఆగస్టు పదహైదు నుంచి ఉచ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని అయితే చెప్పారు. సంతోషం, ప్రజలకు ఏవైతే మాట ఇచ్చారో, ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ అమలు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాల్సి ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు కూడా, ఎందుకంటే ఇద్దరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి హామీలు అమలు చేస్తే డెఫినెట్లీ ఆ నాయకుల్ని, ప్రభుత్వాన్ని మనం కూడా అభినందించాలి. ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ప్రకటించారు. బట్ ఆ విధి విధానాలు ఏంటి, ఎవరెవరికి ఇస్తారు, ఏ ఏ బస్సుల్లో ఇస్తారు, ఇవన్నీ కూడా నిబంధనలు వచ్చిన తర్వాత మనం చూడాలి. బట్ ఇక్కడ ట్రోలింగ్కి కారణం ఏంటి అంటే, ఉచిత బస్సు ఇస్తాము అని చెప్పి ఆగస్టు పదహైదు నుంచి ఈ ప్రకటన చేసింది రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు కాదు, ఆ ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి డిపార్ట్మెంట్లో ఎవరూ కాదు, రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ గారు ఈ ప్రకటన చేశారు. సరే, ఏదో అంటే తనకు సంబంధం లేదు ఈ మంత్రిత్వ శాఖ, బట్ తాను ప్రకటన చేశారు. ఎందుకు ప్రకటన చేశారో తెలియదు. పోనీ తాను ప్రకటించినటువంటి ఏమంటారు ఆ ఈ ఈ ప్రకటనలో ఆ ఆ ఇమేజ్లో ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది, ప్రకటించినటువంటి అనగాని సత్యప్రసాద్ గారి ఫోటో ఉంది పెద్దగానే. ఫస్ట్ ఎన్టీ రామారావు గారి దివంగత ఎన్టీ రామారావు గారి ఫోటో ఉంది, తర్వాత గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఫోటో ఉంది, తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంది, తర్వాత నారా లోకేష్ గారి ఫోటో ఉంది, తర్వాత ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారి ఫోటో ఉంది. ఏమంటారు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారి ఫోటో లేదు. మరి రవాణా శాఖ మంత్రి గారి ఫోటో లేదు, రవాణా శాఖ మంత్రి గారి గురించి ప్రకటన రాలే, ఎందుకు అని చెప్పి. అది ఈ మధ్య రవాణా శాఖ మంత్రి గారి చుట్టూ రెండు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఒకటి వాళ్ళ భార్య వాళ్ళ భార్య గారు ఒక ఎస్ఐ గారితో దురుసుగా మాట్లాడడం, ఆమె కాన్వాయ్ కావాలని చెప్పి తిట్టడం, అండ్ సాక్షాత్ రవాణా శాఖ మంత్రి గారు కూడా ఒక బిట్టు వైరల్, మనం మాట్లాడుకున్నాం కదా, ఆ ఎర్రి డాష్ను సైరన్ ఆపమని చెప్పి అని చెప్పి, అంటే అది ఒక ఏమంటారు, అది ఒక వాడుక భాషలో మాట్లాడేసినట్లు మాట్లాడారు. బట్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి అటువంటివి కంట్రోల్ చేసుకుని ఉంటే బాగుండేదేమో. బట్ ఈ రెండింటితోటి అయితే తను బాగా వైరల్ అయ్యారు.
మరి ఏమైనా ఆయన ఆ వ్యవహారాల నుంచి ఏమైనా పక్కన పెట్టారా అని చెప్పి కొంత నెటిజన్లు అడుగుతున్నారు. ఎందుకు పెడతారు కానీ అట్లా అడుగుతున్నారు అంటున్నాను. అంటే మొత్తం మీద నెట్టింట ఒక ట్రోలింగ్ కారణమయ్యే విధంగా అయితే ఇది అయింది. రవాణా శాఖ మంత్రి ప్రకటించారు, రవాణా శాఖ మంత్రి పిక్కు కూడా లేకుండా రెవెన్యూ శాఖ మంత్రి గారు ప్రకటించారు. సరే పోనీయండి, అపార్ట్ ఫ్రమ్ ఆల్ this ఈ సర్కార్ అయితే పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంట. మహిళలు బీ రెడీ ఉచిత బస్సు ప్రయాణానికి మీరైతే సిద్ధపడి ఎక్కడికెక్కడికి పోదాం అనుకుంటున్నారో బ్యాగులన్నీ సర్దేసుకోండి ఆగస్టు పదహైదు వరకు. సీట్ల కోసం మాత్రం జుట్లు పట్టి కొట్టుకోకండి, దయచేసి సీట్ల కోసం జుట్లు పట్టుకొని అయితే కొట్టుకోకండి. కాసేపు అడ్జస్ట్ అయ్యి ఆ మొత్తం మీద ఉచితంగా బస్సు సౌకర్యం వస్తుంది కాబట్టి ఏమంటారు వెళ్ళండి.